వాళ్ళకేంటంటే మాకు ఏదైనా సింపుల్గా కావాలి, చాలా తక్కువ కావాలి అని అంటే అట్లాంటి ఆవిడ ఒక ఆవిడ వచ్చారు పాపం. సో ఆవిడకి అంటే ఆవిడకి బీడ్స్ పంపించింది ఆవిడ కూతురు యూఎస్లో ఉంటుంది. సో ఆ బీడ్స్ పంపిస్తే ఆవిడకి అసలు లాకెట్స్ వద్దు, లాకెట్ ఆవిడ దగ్గర ఒకటి ఉంది, కాకపోతే ఇంకా మళ్ళీ ఈ బీడ్స్ని పట్టుకొని కొత్త లాకెట్ చేయించుకోవటం it's like pointless.
ఓకే.
అందుకని నేనేమన్నాను, జస్ట్ ఫైన్ కటింగ్లో బాల్స్ ఉన్నాయండి, ఇవి 4 grams అన్నమాట.
వావ్! 4 గ్రామ్స్‌లో మనకి 2 లైన్స్ వచ్చేసింది రూబీస్‌లో.
యా,
సూపర్బ్! చాలా బాగుంది.
సో ఇంకోటి అవి బాల్స్ కూడా దానిపైన డిజైన్ వచ్చింది, మీరు గమనిస్తే జస్ట్ గోల్డ్ డాట్ వచ్చింది దానిపైన, బాల్ పైన.
ఓకే. ఈ డాట్ ఆ బాల్‌లో కూడా మళ్ళీ డిజైన్ వచ్చింది.
యా, సో అంత చిన్న బాల్ మీద కొంచెం డిజైన్ వస్తే ఏంటంటే అది గ్లిటర్ ఎక్కువ ఉంటుంది.
షైనీ బాగా షైనీగా కనిపిస్తుంది.
యా, సో ఇప్పుడు ఇది ఒక్క లైన్లో 2 grams, ఇది 2 grams, 4 grams. So ఆవిడకి ఇది ఇలా సజెస్ట్ చేస్తే చేయమని చెప్పారనమాట.
wow!
So what I mean to say is like పెద్ద ఆర్నమెంట్సే వేసుకోవాలి అని కాదు, ఆర్నమెంట్స్ అనేది కాన్ఫిడెన్స్ లేనప్పుడు చిన్న చిన్నవి వేసుకోవడంలో మొదలు పెట్టడంలో కూడా it helps.
చాలా సింపుల్‌గా, చాలా సూపర్బ్‌గా ఉందండి. చూడటానికి ఎంత ఎలిగెంట్‌గా కనిపిస్తుందంటే, అంటే తను 60 ఇయర్స్ ఏజ్ ఆవిడ అడిగారు కానీ ఇది నాకు తెలిసి ఏంటంటే మా ఏజ్ వాళ్ళు టీనేజర్స్ అలాగే తర్వాత వాళ్ళు ఎవరికైనా కానీ ఇది బాగుంటుంది.
అవును. <laughs> Yeah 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 sure.
చాలా బాగుంటుంది. అలాగే లాకెట్ వేసుకోవాలి అనుకుంటే లాకెట్ వేసుకోవచ్చు.
Yeah, so it డిపెండ్స్ అండి.
చాలా బాగుంటుంది.
నా ఇప్పుడు 60 year old ఆవిడ ఈమె, ఈ అమ్మాయి వచ్చేసి about 21 years old.
Just married 21.
So requirement is more important. అసలు వాళ్ళకి ఏం కావాలి వాళ్ళు గ్రహించాలి, ఆ విషయం మీద వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి, అప్పుడు వాళ్ళకి కావాల్సింది కరెక్ట్ పీసెస్ చేసుకోవచ్చు.
ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాలి వాళ్ళకి అసలు ఏం కావాలి అన్నది. ఓకే అనిత గారు, ఈరోజు మా సఖుల కోసం క్లయింట్ requirement base చేసుకొని డిజైన్ చేసిన డిజైన్స్ని చూపించారు.
Yeah
Thank you very much అండి.
yeah, it's a pleasure.